హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ప్రవీణ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఓరియో చాక్లెట్ కేక్ అండి. ఇది మనం ఇంట్లోనే స్వయంగా తయారు చేసుకునవచ్చు. ఇది ఇప్పుడు సింపుల్గా ఈజీగా ఎలాగో ఇప్పుడు చూద్దాం. ముందుగా 3 బిస్కెట్ ప్యాకెట్స్ లాంగ్వి తీసుకున్నానండి, ఓరియో బిస్కెట్స్. ఇవి మొత్తం బిస్కెట్స్ క్రీమ్తో సహా ఇలాగా చిన్న చిన్న ముక్కల కింద చేసుకుని 3 బిస్కెట్స్ ప్యాకెట్లు కూడా వేసేసుకోవాలి. మన కేక్ మౌల్డ్ గిన్నె బట్టి మనం క్వాంటిటీ పెంచుకోవడమే బిస్కెట్లు. నాది చిన్నది కాబట్టి 3 బిస్కెట్స్ ప్యాకెట్స్ తీసుకున్నానండి. ఇలా ముక్కలు చేసుకున్నాక వీటిని మిక్సీ జార్లో వేసి బాగా స్మూతీగా దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఎంత బాగా స్మూతీగా అయితే కేక్ అంత బాగుంటుంది. ఇవి నేను గ్రైండ్ చేసుకున్నాక పొడి ఇంత మెత్తగా అవ్వాక ఒక స్పూను బేకింగ్ సోడా వేసుకోవాలండి. బేకింగ్ సోడా కేక్ని స్పాంజీగా ఉబ్బడానికి చేస్తుంది. తర్వాత ఒక గ్లాస్ పాలు తీసుకొని ఇది క్రీమీ లాగా అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే అంత స్మూతీగా అవుతుందన్నమాట అండి. ఇది బాగా కలుపుకోవాలి. ఒక 10-15 నిమిషాలు అలా కలుపుకుంటూ ఉంటే మనకు ఒక మంచి కలర్ అనేది వస్తుంది, చాక్లెట్ లాగా. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా కలుపుకున్నాక ఒక 10-15 నిమిషాలు ఓ పక్కన పెట్టుకోవాలి. ఇలా అయ్యాక ఇప్పుడు దీన్ని ఎంత స్మూతీగా అయిందో చూసారండి. ఎంత స్మూతీగా అవ్వాలి, అంత నీట్గా ఉండాలి. ఇప్పుడు కేక్ మౌల్డ్లో కొంచెం దానికి నెయ్యి రాసుకుని గిన్నెకి ఇప్పుడు ఇదంతా రెడీ చేసుకున్నది దాంట్లో వేసుకోవాలి. ఒకవేళ లేదు పేపర్ వేసుకోవాలనుకున్నా వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి రాసి ఇలా చేశాను. ఇప్పుడు దీన్ని ఒకవేళ ఓవెన్లో పెట్టాలనుకుంటే 6 మినిట్స్లో పెట్టుకోవచ్చు. లేకపోతే మామూలుగా నేనైతే డేక్షాలో కొంచెం ఇసుక వేసి దాని మీద లోపల పెట్టాను. ఇలా కూడా కేకు తొందరగా ఉడికిపోతుంది. ఒక 15 మినిట్స్లో ఇదైతే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఇలా రెడీ అయిందని చూద్దాం. ఇప్పుడు ఇలా రెడీ అయిందండి కేక్ అయితే. మరి చాలా స్మూతీగా భలే వచ్చింది. కొద్దిగా చల్లారయ్యాక చుట్టూ చాక్తో కట్ చేసుకోవాలి సర్కిల్స్. కేక్ బయటికి రావడానికి ఇలా రౌండ్ సర్కిల్స్ తీసుకున్నాక ఇప్పుడు దీన్ని టర్న్ అవుట్ చేద్దాం. ఎంత నీట్గా వస్తుందో చూడండి, చాలా బాగుంటుంది కేకు. పిల్లలకి అప్పటికప్పుడు చేయొచ్చు. ఇంట్లో బిస్కెట్స్ తినరు కాబట్టి పిల్లలు ఒక్కొక్కరు లోపల తిని బయట పడేస్తారు కొంతమంది, కొంతమంది బయటికి తిని లోపల క్రీమ్ తింటారు. కానీ ఇలా కేక్ అయితే మొత్తం చాలా బాగా తింటారు. ఇప్పుడు ఇలాగ ఒక 2 డైరీ మిల్క్స్ తీసుకున్నానండి పెద్దవి. అది కొంచెం హీట్ చేసి ఇలా క్రీమ్ ఇలాగ వేసాను అనమాట అండి. ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే చాక్లెట్ కేక్ లాగా ఇంకా రెడీ అయిపోతుంది. పిల్లలకైతే చాలా నచ్చేస్తుంది. మనం సపరేట్గా చాక్లెట్స్ కొనక్కర్లేదు, బిస్కెట్స్ ఇలాగ ఇవ్వక్కర్లేదు. రెండు కలిపి ఇలా ఈ విధంగా కేక్ రెడీ చేస్తే పిల్లలకైతే చాలా నచ్చేస్తుంది. ఖచ్చితంగా అందరూ తింటారు.
ఇది ఒక 1 వీక్ వరకు నిలవ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు, ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఉంటుంది. పీసెస్ కింద కట్ చేసుకుని బాక్స్లో పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇది ఇలా రెడీ అయ్యాక డెకరేషన్ చేసుకోవడమే. బిస్కెట్ మళ్ళీ కొంచెం పొడంలా తీసుకొని దీనికి మనకు నచ్చిన స్టైల్లో డెకరేషన్ చేసుకోవడమే. పిల్లలకి చూడడానికి చాలా నచ్చేస్తుంది. నిజంగా ఆర్డర్ చేసిన కేక్ కన్నా మనం ఇంట్లో స్వయంగా పిల్లలకి చేసి పెడితే వాళ్ళు ఎంత హ్యాపీనెస్ ఫీల్ అయిపోతారో, చాలా చాలా బాగుంటుంది. ఈ వైట్ బాల్స్ ఏంటంటే ఈ ఓరియో బిస్కెట్ లోపల క్రీము అనమాట అండి. ఇలా రౌండ్స్ రౌండ్స్గా చేసి పిల్లలకి నచ్చుతుందని ఇలా డెకరేషన్ చేశాను. సో ఇదైతే చాలా చాలా టేస్టీగా ఉంది. ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి, చాలా బాగుంది. ఓరియో చాక్లెట్ కేక్ రెడీ అండి. ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి. ట్రై చేసి ఖచ్చితంగా టేస్ట్ చూడండి, చాలా అయితే బాగుంది. పిల్లలకైతే చాలా నచ్చేస్తుంది. చాక్లెట్ బిస్కెట్స్ కన్నా ఇలా కేక్ రెడీ చేసి పిల్లలకి పెట్టడం చాలా బాగుంటుంది. అందరూ అనుకుంటారు అది వేరు ఇది వేరు కదా అని, కానీ నాకు అయితే మాత్రం బిస్కెట్స్ కన్నా ఈ కేక్ రూపంలోనే చాలా నచ్చింది. నాకైతే చాలా చాలా నచ్చింది. నాకే నచ్చిందంటే పిల్లలకి ఇంకా నచ్చేస్తుంది. ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి. నచ్చితే కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా అందరూ ట్రై చేయండి. Thank you.